ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు తమ గురించిన ఈ తాత్కాలికమైనటువంటి లక్ష్యాల కోసం ఏం చేస్తుంటారు? ఆ పని గురించి, ఆ యొక్క భవిష్యత్తు గురించి చాలా శ్రద్ధ కలిగి యుక్తిగా పట్టుదలతో పనిచేస్తారు. ప్రభు మెచ్చుకుంటున్నది వారి భవిష్యత్తు గురించినటువంటి శ్రద్ధ, యుక్తి, పట్టుదలను గమనించారా అని దాన్ని లోతుగా ప్రశ్నిస్తున్నారు. ఏమంటున్నారంటే వారు ఈ లోకములో తమ భవిష్యత్తు గురించి, డబ్బు సంపాదన గురించి, ఎందుకంటే వారి భవిష్యత్తు లోకమే కాబట్టి ఈ లోకములో ఉన్న తమ భవిష్యత్తు గురించి ఎలా ఆలోచిస్తున్నారు? చాలా శ్రద్ధ కలిగి చాలా యుక్తిగా పట్టుదలతో పనిచేస్తూ ఉంటున్నారు. మరి దేవుని బిడ్డలు నిత్య విషయముల కోసం ఇంకెంత మక్కువ చూపాలి అని దేవుడు వేస్తున్న ప్రశ్న ఇక్కడ అంటున్నాడు. వెలుగు సంబంధుల కంటే వారే ఉన్నారు. ఎందుకంటే తమ భవిష్యత్తు గురించి, వారి భవిష్యత్తు.